Welcome to lucky channel. అటు అమలాపురం ఇటు పెద్దాపురం అన్నా బావలు సయ్యా అన్నా అది ఆమెకే చెల్లింది. గుండెలు తీసిన బంటు అంటూ కవ్వించిన జానవులే వర వీణవులే అంటూ కైపెక్కించడం కూడా ఆమెకే సొంతమైంది. సినీ ఇండస్ట్రీలో సెక్స్ సింబల్ అని పేరు తెచ్చుకున్న ఆమె గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ తరం ప్రేక్షకులకు సిల్క్ స్మిత గురించి అంతగా తెలియకపోవచ్చు, కానీ ముందు తరం వాళ్లకు ఆమె ఒక శృంగార రసాధిదేవత అంటే అతిశయోక్తి కాదు. బయటపడి చెప్పుకోరు గాని ఆమెకు చాలా మంది అభిమానులున్నారు. తన మత్తు కళ్లతో కవ్విస్తూ మత్తుగా గమ్మత్తుగా నవ్వుతూ ఎందరో అభిమానుల గుండెల్లో స్మిత కొలువుదీరింది. బావలు సయ్యా మరదలు సయ్యా రింబోలా రింబోలా అంటూ silk నర్తిస్తుంటే థియేటర్లలో అభిమానులు చిందులేశారు. కేవలం సిల్క్ స్మిత డాన్సుల కోసం సినిమాకు వెళ్లిన వాళ్లు లేకపోలేదు. జ్యోతిలక్ష్మి తర్వాత అత్యంత ఆదరణ పొందిన డాన్సర్ స్మితే. silk రాకతో చాలా మంది డాన్సర్లు పోటీలో వెనకబడ్డారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు సమీపంలోని కొవ్వలి గ్రామంలో పుట్టిన సిల్క్ స్మిత అసలు పేరు విజయలక్ష్మి. చిత్రసీమలో అడుగుపెట్టడానికి ముందు ఎన్నో కష్టాలు అనుభవించింది. ఆమె తండ్రికి ఇద్దరు భార్యలు. స్మిత మొదటి భార్య కూతురు. 4వ తరగతితోనే చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేసింది. సినిమాల్లో హీరోయిన్ కావాలనే కోరికతో చెన్నై చేరింది. కానీ అవకాశాలు దొరకలేదు. ఒకతని సహాయంతో టచ్అప్ ఆర్టిస్ట్ గా రంగప్రవేశం చేసింది. అలాగే బి గ్రేడ్ నటులకు మేకప్ చేసేది. అప్పుడే చిన్న చిన్న పాత్రల్లో నటించింది. ఆ సమయంలోనే ఆమె ఓ మలయాళీ సినిమాలో బార్ గర్ల్ పాత్ర వేసింది. ఆ తర్వాత వండి చక్రం అనే సినిమాలో నటించింది. ఆ తమిళ సినిమాలో ఆమె పాత్ర పేరు silk. ఆ సినిమా డైరెక్టర్ విను చక్రవర్తి ఆమె పేరును సిల్క్ స్మితగా మార్చేశాడు. అదే ఆమె పేరుగా స్థిరపడింది. దాంతో ఆమె కెరీర్ కూడా మలుపు తిరిగింది. పేరు మార్చుకున్న తరువాత వెనుదిరిగి చూడలేదు. జ్యోతిలక్ష్మి, జయమాలిని హవా సాగుతున్న రోజుల్లో అలా దూసుకొచ్చి శృంగార రసాది దేవతగా ప్రేక్షకుల మనసులు కొల్లగొట్టిన కెరటం సిల్క్ స్మిత. తమిళ ప్రేక్షకులు ఇప్పటికీ ఆమెను silk అనే పిలుస్తారు. ప్రేక్షకులను తన అందచందాలతో, నృత్యాలతో అలరించింది. తమిళ, తెలుగు, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో దాదాపు 450 సినిమాలలో నర్తించింది. ఆ రోజుల్లో ఎందరో శృంగార తారలు ఉన్నప్పటికీ silk తనదైన శైలిలో ప్రేక్షకులను ఉర్రూతొలగించింది. ఒక దశలో silk సాంగ్ లేని సినిమాను బయ్యర్లు కొనేవారు కాదు. దీంతో నిర్మాతలు తమ సినిమాల్లో తప్పనిసరిగా ఆమె పాటను ప్రత్యేకంగా షూట్ చేసేవారు. రిలీజ్ కి నోచుకోని సినిమాలలో కూడా స్మిత సాంగ్ ను పెట్టి విడుదల చేసుకున్న రోజులవి. సిల్క్ స్మిత కేవలం శృంగార తారగానే కాకుండా సీతాకోక చిలుక, అభిమన్యుడి ఛాలెంజ్, భామమాట బంగారు బాట ఇలా ఒకటేమిటి అనేక చిత్రాల్లో క్యారెక్టర్ రోల్స్ లోనూ నటించి మెప్పించింది. తన మత్తుకాళ్లతో శృంగారాన్ని ఒలకబోస్తూ ప్రేక్షక హృదయాలను కొల్లగొట్టింది. అంతటి పేరు తెచ్చుకున్న సిల్క్ స్మిత చివరి రోజులు మాత్రం ఎంతో దయనీయంగా సాగింది. తన వారు అనుకున్న వారంతా స్మితని మోసం చేశారు. కోట్లాది రూపాయలు సంపాదించింది స్మిత. silk మరణం ఈనాటికి మిస్టరీయే. స్మిత రాసిన సూసైడ్ లెటర్ లో కూడా ఒక వ్యక్తి నమ్మించి మోసం చేశాడని రాసిందే కానీ ఆ వ్యక్తి పేరు రాయలేదు. దీంతో పోలీసుల దర్యాప్తు ముందుకు సాగలేదు. సిల్క్ స్మిత తరువాత కొందరు తారలు శృంగార పాత్రలు పోషించినప్పటికీ silk స్థాయికి ఎవ్వరూ చేరుకోలేకపోయారు. సిల్క్ స్మిత జీవితం ఆధారంగా తెరకెక్కిన డర్టీ పిక్చర్ సంచలన విజయం సాధించింది. 2013లో silk కట్ హార్ట్ పేరిట కన్నడంలో కూడా తీశారు. ఇందులో నటి వీణా మాలిక్ నటించారు. వీణా అభినయానికి ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. మలయాళంలో క్లైమాక్స్ పేరిట తీసిన సినిమా కూడా silk కథ ఆధారంగా తీసిందే. అంతటి క్రేజున్న నటి మన తెలుగు అమ్మాయి స్మిత.